హాయ్ హలో అండి, మంచి టాపిక్ చెప్పుకుందామండి. అన్ని జన్మలలోనూ మానవ జన్మ మాత్రమే ఉత్తమమైనది, దుర్లభమైనది. అసలు జన్మలు మూడు రకాలు. ఒకటి దేవజన్మ, రెండు మానవ జన్మ, మూడు జంతు జన్మ. పరమాత్మను అందుకోవడానికి తగిన కర్మలు చేసే అధికారం, జ్ఞానాన్ని పొందే అవకాశం ఉన్న ఈ మానవ జన్మను ఉత్తమోత్తమమైనది, దుర్లభమైనది అన్నారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో పుట్టి గిట్టిన తర్వాత లభించే అపురూప జన్మ కనుకనే ఈ మానవ జన్మను జంతువునాం నరజన్మ దుర్లభం అని ఆచార్య శంకరులు వివేక చూడామణి గ్రంథంలో తెలియజేయటం జరిగింది. ఇట్టి అపురూపమైన, దుర్లభమైన, ఉత్తమోత్తమమైన మానవ జన్మను పొందిన ప్రతి ఒక్కరూ దీనిని సార్థకం చేసుకోవాలి. ధర్మో రక్షితే రక్షితః అని చెప్తున్నారండి. మానవ జన్మ చాలా గొప్పది, మానవ జన్మ ఎత్తటము, అందుకని దాన్ని సార్థకం చేసుకోవాలి. మోసాలు, దగాలు, పంతాలు, పట్టింపులు, అధర్మాలు, రౌడీజాలు ఇవన్నీ లేకుండా మంచిగా ఉండాలి అని చెప్తున్నారండి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.